Praise Lord. ఉదయకాల సమయమున యేసయ్య నామంలో మీకు అందరికీ వందనాలు. మరి యేసయ్యకు మహిమ కలుగును గాక. చిన్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. అపోస్తలుడైన పౌలు గారు రెండవ కొరింథీయులకు రాసిన పత్రి పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రాసిన రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఇక్కడ సమయంలో మనం గమనించినట్లయితే పౌలు గారు ఒక మాట చెప్తున్నారు. పౌలు గారు ఎంతో మిషనరీ సేవ చేసినట్టు వాడు, మరి యేసు ప్రభుతో మరి జీవితం కలిగినట్టు వాడు మనం చూస్తున్నాం. అందుకే పౌలు గారు అన్నాడు, నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను, నన్ను పోలి మీరు నడుచుకోండి అని చెప్పిన మాటలను బట్టి దాన్ని బట్టి మనం ఆలోచిస్తే మరి దేవుని పట్ల, దేవుని సేవ పట్ల ఎంతగా ఆయన మరి ఆధ్యాత్మికంగా నడుచుకున్నాడో, జీవించాడో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి వారు ఉంటున్నాం. కాబట్టి ప్రియమైనవారులారా, ఇక్కడ అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది ఆయన నాతో చెప్పెను. ఇక్కడ మనం గమనించినట్లయితే అందుకు నా కృప నీకు చాలును. పౌలు గారు మిషనరీ ఎంతో సేవ చేశాడు, ఎన్నో సంఘాలు కట్టాడు, ఎంతో ప్రయాసపడ్డాడు, ఆత్మ సంపాదన కొరకు ఎంతో ప్రయాసపడినాడు. అయితే తన యొక్క శరీరంలో ఒక బలహీనత ఏర్పడింది పౌలు గారికి. ఆ బలహీనత ఏర్పడింది. మరి ఆ బలహీనత అంటే ఈరోజు కూడా ఎవరు కూడా ఆయనకున్నంటి బలహీనత ఏందని ఎవరు కూడా చెప్పలేరు. చాలామంది చెప్తూ ఉంటారు, ఆయన కళ్ళల్లో పుసిగారుతుందని, కళ్ళల్లో జబ్బు ఉందని, ఆయన లేదో ఇంకొకటి అని చెప్పేసి ఎన్నో రకాలుగా పౌలు గారిని చెప్తుంటారు. అది ఏది ఏమైనా సరే తనకు ఒక బలహీనత ఉంది. ఆ బలహీనతను మరి దేవుని దగ్గర ప్రార్థన చేశారంట, ముమ్మారు ప్రార్థన చేశారంట. మూడు సార్లు ప్రార్థన చేస్తే మరి అందుకు మరి ఇక్కడ ఆ మాట అంటున్నాడు చూడండి. ఏడో వచనం గమనించినట్లయితే, నాకు నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు ఉంచబడినది. అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడిను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభువుని వేడుకుంటుని. నాలో ఒక ముళ్ళు ఉంచబడింది నా శరీరంలో.
మరి నేను హెచ్చించబడుకున్నట్లు. చూడండి, చాలామంది జీవితాల్లో మరి హెచ్చి హెచ్చించుకుంటుంటారు, చాలామంది హెచ్చించుకునే మనసు ఉంటుంది. కానీ పౌలు గారు అంటున్నాడు, నేను హెచ్చించబడుకున్నట్లు సాతానుడు ఒక ముళ్ళుగా నా శరీరంలో ఉంచాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఆ ముళ్ళు ఉంచబడింది అంటున్నాడు. అప్పుడు మరి దాని నిమిత్తం నేను దాని విషయమే నేను మూడు సార్లు ప్రార్థన చేశాను, ముమ్మారు ప్రార్థన చేశాను. నా బలహీనతలు ఏందో నాకు నీ బలహీనతలు నా కృప నీకు చాలు అని చెప్పి పౌలు గారు తో దేవుడు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రేమంటారా, మనం ఆలోచించినట్లయితే యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏదో ఆదాయం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏ సమస్య ఉండదు. కాబట్టి మరి యేసు ప్రభువుని నమ్ముకుంటే అన్ని రోగాలు పోతాయి, ఏమి హ్యాపీగా బతకొచ్చు అని చెప్పి మనం అనుకోవచ్చేమో. కానీ ప్రేమంటులారా, మరి పౌలు గారు తాను ప్రభువుని నమ్ముకున్న కానుంచి తాను అత్యధికంగా హెచ్చించబడుకున్న నిమిత్తము తన శరీరంలో ఒక ముళ్ళు ఉంచబడిందంట. అది సాతానుడు నలగొట్ట ముళ్ళు అంట. అయితే మరి అక్కడ ఆ ముళ్ళు పోవాలని చెప్పి, లేక వ్యాధి పోవాలని చెప్పి, బాధ పోవాలని చెప్పి మూడు సార్లు ప్రార్థన చేస్తారంట పౌలు గారు. ముమ్మారు ప్రార్థన చేస్తారంట. కానీ దేవుడు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, దేవుడు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే అతనికి, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలు ఏందో నా కృప నీకు చాలును అని చెప్పి పౌలు గారిని ద మరి ఇక్కడ దేవుడు ధైర్యపరుస్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును ప్రేమంటే వాళ్ళారా, శరీర అనారోగ్యమైన, కష్టమైన, బాధైనా, ఇరుకైన, ఇబ్బంది అయినా, ఏదైనా సరే ఏదైనా సరే ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు, పౌలు గారు చెప్తున్నాడు, పౌలు గారితో దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అందుకు నా కృప నీకు చాలును అంటున్నాడు. కృప అనగా అంతకంటే పదం ఇంకొకటి లేదు, గ్రేస్. కాబట్టి అది ఎంతో ఉన్నతమైనదంట దేవుని యొక్క కృప. అందుకంటాడు యెషయా గ్రంథంలో యాభై నాలుగు పదిలో, మరి పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తద్దరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచిపోదు. అవును, దేవుని యొక్క కృప మన పట్ల హెచ్చుగా ఉంటుందంట, హెచ్చుగా ఉంటుందంట, తగ్గుగా ఎప్పుడు ఉండదు. కాబట్టి దేవుని కృప పౌలు గారికి తోడుగున్నట్లు మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న ప్రియమంటి వాళ్ళారా, ఈరోజు ఈ ఉదయకాలంలో దేవుని కృప నీ పట్ల, నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల కూడా ఎప్పుడూ ఆయన కృప ఉంటుంది. కష్టంలో ఉంటుంది, బాధలో ఉంటుంది, సంతోషంలో, అన్నిట్లో కూడా ఆయన కృప ఎప్పుడు నీతో కూడా ఉంటుంది. అందుకే నా కృప నీకు చాలు అని చెప్పి పౌలు గారితో మరి యేసయ్య చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని కృప మనందరికీ తోడుగా ఉండాలని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకొస్తున్నట్టు అంటున్నాం. అవును, ఆయన కృప మరి మన పట్ల హెచ్చుగా ఉంటుందని చెప్పి మనం జ్ఞాపకం చేసుకొస్తున్నట్టు అంటున్నాం. కాబట్టి ఆయన కృపల వలన మనం బ్రతికి ఉన్నాము, మనం జీవిస్తున్నాం, చలిస్తున్నాం అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకొస్తున్నట్టు వారు ఉంటున్నాం. కాబట్టి మరి చిన్న ప్రార్థన చేసుకొని ముందుకు పోదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. ఇంతవరకు మీరు మాతో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏదైనా నాయనా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నా కృప నీకు చాలునని చెప్పిన దేవుడు నాయన. అవునైనా మీ కృప ఉంటే నాయన మాకు చాలు నాయన. కాబట్టి ఇదే కాలంలో నువ్వు చేస్తున్న మేలన్నిటి బట్టి యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.